Mancherial జిల్లా కేంద్రంలో మత్తు పదార్థాల నివారణపైన అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమంలో రామగుండం సిపి శ్రీనివాసులు పాల్గొన్నారు. గంజాయికి బానిసై చాలా మంది యువకులు కూడా తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని సిపి తెలిపారు. ఎక్కువ మంది స్టూడెంట్స్ గంజాయికి బానిసలుగా మారుతున్నారని, తల్లిదండ్రులు తమ పిల్లలపైన శ్రద్ధ వహించాలని సూచించారు.
మళ్ళీ దానికి అలవాటు పడి మళ్ళీ గాంజాని అమ్ముకుంటూ తర్వాత వేరే వాళ్ళకి అలవాటు చేసి నీవు నరవ నాశనం అయినావు, ఇంకా నువ్వు ఈ బిజినెస్లో ఎంటర్ అయ్యి ఇంకో పది మందిని చేస్తారు, వాళ్ళు పది మంది ఇంకో పది మందిని ఇంకో పది మంది, ఇట్లా మొత్తం సొసైటీలో ఇక్కడ ఉన్న మంచిర్యాల ఫర్ ఎగ్జాంపుల్ చిన్న మంచిర్యాల తీసుకోండి, మంచిర్యాల మొత్తం యూత్ అంతా పాడైపోతారు. ఇప్పుడు ఇట్లాంటి సొసైటీలలో పిలిపి పిలిపించి మిమ్మల్ని చేర్పించి తర్వాత మిమ్మల్ని ఆరోగ్యకరంగా చేసి మార్చుకోవాల్సిన బాధ్యత సొసైటీకి ఉంటుంది. మీ పేరెంట్స్ ఎంతకాలం చూస్తారు మిమ్మల్ని వెనక ఉంటారా? వాళ్ళు కూడా రోజు కష్టపడి ఉదయం నుంచి కూలికి పోయో ఉద్యోగం చేసో ఉదయం చేస్తే రాదు, వాళ్ళు సాయంత్రం వరకు వస్తారు, వాళ్ళు అప్పుడు అలసిపోయి వస్తారు, మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు. ముఖ్యంగా మీది చెడిపోతుంది మీ యొక్క పియర్ గ్రూప్. ఇందాక మేము.
వీళ్ళు ఇక్కడ ఈ మొక్కలు నాటడం ద్వారా, ఇక్కడ ఉన్న పరిసరాల్ని శుభ్రం చేయడం ద్వారా సామాజికంగా ఒక ఒక మార్పు వచ్చి భవిష్యత్తులో వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు వీళ్ళ ప్రత్యేకమైన నిఘా కొనసాగు చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు మళ్ళీ ఫర్దర్ గాంజాయి మహమ్మారి జోలికి వెళ్లకుండా చూస్తూ వాళ్ళు మంచి ప్రవర్తనతో ఉంటే తమరి అనుమతితోటి వాళ్లకు షీట్స్ కూడా ఎత్తేసే కార్యక్రమం చేస్తాము. కాబట్టి మీ అందరికీ ఇక్కడ ఉన్న సస్పెక్ట్ షీట్స్ ఉన్న అందరికీ కేసులలో అరెస్ట్ అయిన వాళ్ళే ఎట్టి పరిస్థితిలో ఈ రోజు నుంచి మీరు ఒక ప్రతిజ్ఞ చేసుకొని ఎట్టి పరిస్థితిలో గంజాయికి సంబంధించిన సేవించడం కానీ ఎవరైనా అమ్మినా కొన్నా మీకు తెలిసిన సమాచారం మీరే చెప్పాల్సి వస్తది. మంచి పరివర్తన కలిగిన, ఎందుకంటే మీకు చాలా భవిష్యత్తు ఉంది, అంతా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ఉంది. మీ తల్లిదండ్రులు ఎంతో ఆశతోటి మిమ్మల్ని ఆ, పెంచినారు, కొంత కొంత చదివించినారు, పనులు చే- నేర్పించినారు, మెకానిక్గా పనిచేస్తున్నారు. కానీ ఈ గంజాయి లాంటివి సేవించడం వల్ల మీ యొక్క జీవితం దుర్భరం అయిపోతది.